హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగుండారా? అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మొన్న స్పాట్ వీడియో చేశాను కదా, అంటే దీపారాజన ఒక ఆకుతో ఎలిగిచ్చి స్పాట్ వీడియో చేశాను కదా. ఆ వీడియోలో పూర్తి వీడియో తీస్తానని ఆ రోజు ఆ వీడియోలో చెప్పాను. ఈరోజు ఆ వీడియో తీస్తున్నాను. ఆ చెట్టు గురించి వీడియో అయితే తీస్తున్నాను. నా వీడియో మొదటిసారి చూస్తున్నవారు ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోస్ చూసినప్పుడు ఒక్క లైక్ చేయండి ప్లీజ్. వీడియోలోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇదిగో ఈ చెట్టు చూసారా? ఈ చెట్టు వచ్చేసి ఫ్రెండ్స్, ఈ చుట్టుపక్కల ఏరియాలలో ఈ చెట్టు అయితే కనిపించదు ఫ్రెండ్స్. అంతలా పవిత్రమైన చెట్టు ఇది. చూడండి, అంతలా పవిత్రమైన చెట్టు. ఈ చెట్టు పేరు వచ్చేసి మగబీర చెట్టు ఇది. ఈ చెట్టు ఫ్రెండ్స్, నేను కోటమిడి కలివేడి కాడ బైపాస్ అమ్మిడి ఈ మొక్క అయితే మలిసింది ఫ్రెండ్స్. మా పిల్లలు వచ్చేసి చిన్న పిల్లలు అప్పుడు ఈ చెట్టు తెచ్చేటప్పుడు నాకు ఇద్దరు పిల్లకాయలు, ఒక మగ పిల్లాడు, ఒక ఆడపిల్ల. చిన్న పిల్లకాయలు అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వయసులో ఉన్నప్పుడు ఈ చెట్టు మహిమలు కనుక్కొని, ఇది ఎక్కడ ఉందా కనుక్కొని ఈ చెట్టునైతే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. తెచ్చుకొని మా ఇంట్లో వేసుకున్నాను ఫ్రెండ్స్ ఈ చెట్టుని. చూడండి, ఈ చెట్టు పేరు వచ్చేసి మగబీర ఆకు, మగబీర చెట్టు. ఈ చెట్టు మగబీర చెట్టు. ఈ చెట్టు ఫ్రెండ్స్, ఇది కలివేడి గ్రామం అమ్మిడిలో బైపాస్ అమ్మిడి ఉండింది ఫ్రెండ్స్. ఇది అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాను. ఎక్కడంటే అక్కడ ఈ చెట్టు అయితే మలవదు ఫ్రెండ్స్. ఇది పవిత్రమైన చెట్టు. ఈ చెట్టు కాడ పవిత్రంగా ఇంట్లో వేసుకున్నప్పుడు పవిత్రంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు కూడా దీన్ని పట్టుకున్నానంటే, ఈ వీడియో తీస్తున్నానంటే స్నానం చేసి అప్పుడు ఈ చెట్టునైతే పట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతలా పవిత్రమైన చెట్టు ఇది. స్నానం చేయకుండా ఈ చెట్టునైతే ఎవరూ తాగకూడదు. తాగినప్పుడు ఈ చెట్టు అయితే చనిపోద్ది ఫ్రెండ్స్. అంతలా పవిత్రమైన చెట్టు ఇది. ఈ చెట్టుని జాగ్రత్తగా కాపాడుకోవాలి ఇంట్లో వేసుకున్నప్పుడు. ముఖ్యంగా లేడీసు దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే కొన్ని కొన్ని టైంలో ఈ చెట్టు దగ్గరికి రాకూడదు లేడీస్ వారికి. అందుకని దీన్ని పవిత్రంగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చెట్టు మహిమలు అయితే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ చెట్టు నెగిటివ్ ఎనర్జీని మన ఇంట్లో ఫ్రెండ్స్, మన ఇంటి ఆవరణంలో నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అంటే మన ఇంట్లో దుష్టశక్తులు ఏమన్నా ఉంటే ఉన్నాగాడ, ఒకవేళ ఉన్నాగాడ ఈ చెట్టు వల్ల మన ఇంటి ఆవరణంలో అసలు ఉండనే ఉండవు. మన ఇంటి ఆవరణంలో దుష్టశక్తులు అయితే అసలు ఉండనే ఉండవు. అంతలా మహిమగల్ల చెట్టు ఈ మగబీర చెట్టు. ఇది మగబీర, ఆడబీర కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అదైతే నేనైతే తేలేదు ఆ చెట్టుని. ఇది మగబీర చెట్టుని అయితే తెచ్చుకున్నాను. తెచ్చుకొని మా ఇంట్లో పవిత్రంగా చూసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఈ చెట్టుని అయితే. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు అంటే సంవత్సరం నుంచి కానీ 6 నెలలు 3 నెలలు పిల్లలైతే ఇంట్లో అయితే కిసురు పెడతా, అంటే కిసురు అంటే ఏడుస్తా ఉంటారు కదా ఆ పిల్లలు. ఆ పిల్లలకైతే ఈ చెట్టు ఆకు బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. అంటే మళ్ళా కట్టుకుంటారు కదా పసుపు తాడు, పసుపు గుడ్డలో ఈ ఆకుని బాగా నలిపి ఆ గుడ్డని మళ్ళా కడితే ఆ పిల్లలు ఏడవకుండా ఉంటారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఈ చెట్టు ఆకులు వచ్చేసి ఎప్పుడంటే అప్పుడు కోసుకోకూడదు ఫ్రెండ్స్. అది మంచి టైంలో కోసుకోవాలి. కోసుకొని చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ చెట్టు ఆకులు ఎండబెట్టిన ఆకులు ఇవి. ఈ ఆకులు వచ్చేసి మన ఇంట్లో పిల్లలైతే ఏడుస్తూ ఉంటే, అంటే కిసురు పెడుతుంటే మనం ఏం చేసినా కూడా ఆ పిల్లలు ఏడుస్తూనే ఉంటారు. అప్పుడు ఈ ఆకు ఎండబెట్టుకో ఉండాలి ఫ్రెండ్స్. ఎండబెట్టుకొని భద్ర చేసుకో ఉండాలి, భద్ర పెట్టుకో ఉండాలి. పెట్టుకున్నప్పుడు సాయంత్రం టైంలో ఈ ఆకు నిప్పుల్లో కానీ వేస్తే ఫ్రెండ్స్, నిప్పుల్లో వేస్తే పొగ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అంటే సాంబ్రాణి వేస్తారు కదా మనం, ఆ సాంబ్రాణి వేసేటప్పుడు ఎట్ట పొగ వస్తుందో అలా ఈ ఆకు వేయంగానే నిప్పుల్లో అలా పొగ వస్తుంది ఫ్రెండ్స్. ఆ పొగని మన ఇంట్లో కానీ, ఇంట్లో బయట ఆవరణంలో ఈ పొగనైతే తిప్పామంటే ఈ నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి మన పిల్లలు కూడా అప్పటికప్పటికే ఏడవటం, కిసురు పెట్టడం లేకుండా ఉంటారు ఫ్రెండ్స్. ఇది పవిత్రమైన ఆకు చెట్టు. ఈ చెట్టుకు వచ్చిన ఈ ఆకుల్ని ఎండబెట్టుకొని భద్రపరచుకోండి ఫ్రెండ్స్. అంటే పిల్లలకి, చిన్న పిల్లలకి ఈ వీడియో యూజ్ఫుల్గా ఉంటుంది. ఈ ఆకు, ఈ వీడియో మటుకు యూజ్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఈ చెట్టు ఆకు వచ్చేసి ఫ్రెండ్స్, నేను షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఈ చెట్టు ఆకు వచ్చేసి దీపారాజన చేస్తాం కదా మనం. దీపారాజన దేంతో చేస్తాము? దూది ఒత్తితో. మనం దీపారాజన చేసేది దేవుడికి దూది ఒత్తితో చేస్తాం. కానీ ఏ ఆకైనా దీపారాజన చేయగలుగుతామే, ఆకుతో, పచ్చి ఆకుతో దీపారాజన చేయగలుగుతామే. ఆ ఆకు దీపం వెలిగినట్టు వెలగద్దా? ఒక్కసారి ఊహించండి. అదే ఈ ఆకు దీపారాజనతో సమానంగా, అంటే దూది ఒత్తుతో సమానంగా ఈ ఆకు అయితే వెలగద్దు ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలో కూడా మీకు చూపించున్నా. ఇప్పుడు కూడా ఈ ఆకుతో దీపారాజన ఎలా వెలిగించాలో ఈ వీడియో ద్వారా కూడా మీకు లైవ్లో చూపిస్తా. అంతలా పవిత్రమైన చెట్టు ఈ మగబీర చెట్టు. తప్పకుండా ఈ చెట్టునైతే మీ పరిధిలో ఎక్కడైనా ఉన్నా తెచ్చుకొని పవిత్రమైన చోట్లో వేసుకొని దాన్ని పూజించుకోవాలి ఫ్రెండ్స్. అంత జాగ్రత్త అయిన చెట్టు ఇది. తర్వాత వచ్చేసి ఈ చెట్టు వేరుగడ మంచి రోజు చూసుకొని ఆ ఏరు ఇటు ఉత్తరమైన తూర్పు అయిన ఇల్లు ఉంటుంది కదా ఏరు, ఆ ఏరుగడ ఒక ముక్క కోసుకొని తవ్వుకొని ఆ ముక్కనైతే మన మళ్ళా అంటే మలతాడు ఉంటుంది కదా, ఆ మలతాడకు కానీ కట్టుకుంటే మీరు ఎక్కడికి పోయినా ఏ దుష్ట శక్తులు నీ అమ్మిడికి కూడా రావు ఫ్రెండ్స్. అంతలా మహిమ గల్ల చెట్టు ఈ మగబీర చెట్టు. ఇంకొక విషయం, ఎక్కడికైనా ప్రయాణం పోతున్నా కూడా మీరు బైకుల్లో కానీ కార్లలో కానీ పోతున్నా కూడా ఆ వేరైతే బండిలో కానీ పెట్టుకోకపోతే మనకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే, ఈ మగవీర చెట్టు. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు దీపారాజన ఈ ఆకుతో ఎలా వెలిగిస్తానో వీడియో ద్వారా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీ కళ్ళ ముందరనే ఒక ఆకు అయితే కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఒక ఆకు అయితే కోసుకున్నాను. ఇది దీపారాజన కుందెంలో పెట్టి నూనె పోసి, నువ్వుల నూనె పోసి వెలిగిస్తాను ఫ్రెండ్స్. వెలిగించి మీకు చూపిస్తాను ఈ మహిమ గల్ల చట్నీ.
మహిమలు మీకు తెలియజేశాను కదా. ఈ దీని కూడా వెలిగించి చూపిస్తాను ఫ్రెండ్స్. నాకు పూజ గదిలోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇదిగో నువ్వుల నూనె అయితే తీసుకున్నాను. ఇదిగో దీపారాజన కదా ఫ్రెండ్స్, దీపారాజన నువ్వుల నూనె అయితే పోసాను ఫ్రెండ్స్. ఇది దూది ఒత్తి, ఇది ఫ్రెండ్స్ దూది ఒత్తి. ముందు ఈ దూది ఒత్తితో దీపారాజన అయితే చేస్తాను ఫ్రెండ్స్. తర్వాత నేను చూపించిన మగబీర ఆకుతో దీపారాజన కూడా వెలిగిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే దూది ఒత్తిని వెలిగిస్తాను మీ కళ్ళ ముందర. ఫ్రెండ్స్ దూది ఒత్తి అయితే వెలిగింది కదా, చూపి చూపి ఫ్రెండ్స్. ఇది దూది ఒత్తితో దీపారాజన అయితే వెలిగించాను. ఇప్పుడు చూడండి మగబీర ఆకు, దీంతో కూడా దీపారాజన వెలిగిస్తాను ఫ్రెండ్స్. ఈ ఆకునైతే ఇట్లా ఒత్తిగా ఒత్తిగా ఇట్లా మళ్ళించుకోవాలి. మన దూది ఒత్తు ఎలా ఉంటుందో అలా అయితే మళ్ళించుకోవాలి.
ఏంది పోతుందా తమిడికి వచ్చి చీపి. చూడండి ఫ్రెండ్స్, ఒత్తిగా అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి దూది ఒత్తి, ఇది వచ్చేసి మన చెప్పిన ఆకు. చూడండి ఆకు, దాన్ని కూడా వెలిగిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా వెలిగిందో. ఇటు వచ్చేసి దూది ఒత్తి, ఇటు వచ్చేసి ఆకు ఫ్రెండ్స్. చూడండి ఆకు బాగా క్లీన్గా కనిపిస్తుందా మీకు? ఆకు అయితే వెలుగుతుంది. దూది ఒత్తి మీద చూడండి, దూది ఒత్తి మీద ఇది ఇంకా ఘనకరంగా కనిపిస్తుంది, బాగా వెలుగుతుంది. దూది ఒత్తి మీద ఇది బాగా ఘనకరంగా వెలిగిస్తుంది. ఫ్రెండ్స్, ఈ దీపారాధన ఈ ఒత్తి పొగ వస్తుంది కదా, సన్నటి పొగ. ఆ పొగ కూడా మన ఇంటి ఆవరణంలో ఏదైనా దుష్ట శక్తులు ఉన్నప్పుడు ఆ పొగ వల్ల మన ఇంటి ఆవరణంలో కూడా దరిచేరవు ఫ్రెండ్స్.
ఈ అద్భుతమైన చెట్టు గురించి, ఆ చెట్టు మహిమలు మీకు వీడియో ద్వారా తెలియజేశాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్నారు కానీ, మళ్ళీ చెప్తున్నాను, చూస్తున్నారు కానీ లైక్ చేయటం వల్ల, లైక్ చేస్తే నాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.